Breaking news చూస్తున్నాం. సిఆర్పీఎఫ్ సెక్టార్ గెస్ట్ హౌస్లో బండి సంజయ్ తో అమిత్ షా ప్రత్యేక సమావేశమయ్యారు. నిన్న రాత్రి కూడా అమిత్ షాతో సమావేశమైన బండి సంజయ్, అమిత్ షాతో బండి సంజయ్ వరుస భేటీలతో బీజేపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సిఆర్పీఎఫ్ సెక్టార్ గెస్ట్ హౌస్లో బండి సంజయ్ తో అమిత్ షా ప్రత్యేక సమావేశమయ్యారు. నిన్న రాత్రి కూడా అమిత్ షాతో సమావేశమైన బండి సంజయ్, అమిత్ షాతో బండి సంజయ్ వరుస భేటీలతో బీజేపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సిఆర్పీఎఫ్ సెక్టార్ గెస్ట్ హౌస్లో బండి సంజయ్ తో అమిత్ షా ప్రత్యేక సమావేశమయ్యారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
కేంద్ర మంత్రి అమిత్ షాతో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ 1-to-1 భేటీ అయ్యారు. బండి సంజయ్ ని గతంలో అధ్యక్షుడిగా, బండి సంజయ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగారు. పార్టీ స్థితిగతులు పూర్తిగా బండి సంజయ్ కి తెలుసు కాబట్టి బండి సంజయ్ తో 1-to-1 భేటీ అయ్యారు. ముఖ్యంగా బండి సంజయ్ ని రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు, బీజేపీ బలోపేతము, ఎన్నికల్లో అనుసరించవలసినటువంటి వ్యూహం, ప్రచార అస్త్రాలపైన చర్చిస్తున్నట్లు సమాచారం తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా బండి సంజయ్ 6 విడతలుగా పాదయాత్రలు చేసి ఆ తెలంగాణ వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో కూడా పార్టీని బలోపేతం చేయడంలో తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించారు. ఈ యొక్క నేపథ్యంలో గత 15 రోజుల క్రితము తెలంగాణకు మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి 119 మంది ఎమ్మెల్యేలు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి 119 ఎమ్మెల్యేలు 119 నియోజకవర్గాల్లో దాదాపు వారం రోజుల పాటు నియోజకవర్గాల్లో బస చేశారు. ఎక్కడికి వెళ్ళినా క్షేత్రస్థాయిలో బీజేపీ బలోపేతమైంది. కానీ అధికారంలోకి కూడా వచ్చే అవకాశాలు ఉండే, కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ని తప్పించడము, అధ్యక్ష మార్పు వల్ల పార్టీ పైన కూడా ఎఫెక్ట్ పడ్డది, ముఖ్యంగా యువత పైన కూడా ఎఫెక్ట్ పడ్డది. ఈ యొక్క నేపథ్యంలోనే బీజేపీ కాస్త డౌన్ అయిపోయింది, డౌన్ ఫాల్ కూడా స్టార్ట్ అయింది, గ్రాఫ్ కూడా తగ్గింది అనేది కూడా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి 119 మంది ఎమ్మెల్యేలకి ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు నివేదిక ఇచ్చారు. అదే నివేదికను ఇక్కడి నుంచి తీసుకెళ్లి జాతీయ నాయకత్వానికి అప్పగించారు. ముఖ్యంగా అసలు క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలంటే ఏం చేయాలి, అదేవిధంగా గత 119 నియోజకవర్గాల సంబంధించిన ఇక్కడ పర్యటించినటువంటి ఎమ్మెల్యేలు బండి సంజయ్ పైన చాలా గ్రాఫ్ ఉంది, బండి సంజయ్ క్రేజ్ ఉంది, బండి సంజయ్ వల్లే బీజేపీ గ్రాఫ్ పెరిగింది అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు సమాచారం. ఈ యొక్క నేపథ్యంలో మళ్ళీ తెలంగాణలో కూడా బీజేపీకి గ్రాఫ్ పెరగాలంటే ఏం చేయాలి, జనాల్లోకి ఎట్లా వెళ్ళాలి, అదే విధంగా బండి సంజయ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే అంశం పైన కూడా అమిత్ షా బండి సంజయ్ తోనే స్వయంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో పర్యటించారు, పాదయాత్ర చేశారు కాబట్టి మరి ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేక అంశాలు ఏమున్నాయి, ప్రజల్లోకి ఏ అంశాలను తీసుకెళ్లాలి, బీజేపీ తరఫున అధికారంలోకి వస్తే ఏ హామీలు ఇవ్వాలి, అదేవిధంగా బలోపేతం కావాల్సినటువంటి చర్యలు ఏం తీసుకోవాలి, ఒక దెబ్బకు రెండు పిట్టలు అనే విధంగా ఒకవైపు కాంగ్రెస్ ను మరోవైపును బీఆర్ఎస్ ను ఏ రకంగా ఎదుర్కోవాలనేది కూడా అమిత్ షా బండి సంజయ్ తో చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళిద్దరి మధ్య 1-to-1 భేటీ దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో అనుసరించవలసినటువంటి వ్యూహాల పైన బండి సంజయ్ తో అమిత్ షా చర్చిస్తున్నట్లు సమాచారం.
Right, thank you Rajareddy.